నగర్ మా సీనియర్ జర్నలిస్టులకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు సాయంత్రం పూట రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఒక విషయం స్పష్టమైంది ఏంటంటే ఆయనకు ఓటమి భయం పట్టుకున్నది పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఆయనను దించేస్తారనేటువంటి భయం ఆయన మాటల్లో ఆయన ముఖంలో స్పష్టంగా కనబడతా ఉంది అందుకే రేవంత్ రెడ్డి గారు ఈరోజు గత రెండు మూడు రోజులుగా మనం చూస్తూ ఉంటే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకోవడమో రిజర్వేషన్లు ఎత్తివేస్తారని సెంటిమెంట్ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ఈ ఎన్నికలు తన పాలనకు రెఫరెండంగా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు భయంతో సెంటిమెంటుల్ మాటలు మాట్లాడుతున్నాడు ఆయన ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడతలేడు ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడతలేడు ఆయన నాలుగున్నర ఏళ్ళ పాలన గురించి మాట్లాడతలేడు ఆయన నాలుగున్నర నెలల పాలనలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ ప్రజలకు దక్కింది ఏమన్నా ఉందంటే ఆయన పాలనను ఒక్క మాటలో చెప్పాలంటే అయితే తిట్లు లేదంటే దేవుని మీద ఒట్లు ఇది తప్ప ఏమైనా ఉన్నదా అయితే తిట్లు లేదంటే దేవుడి మీద ఒట్లు ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద పెట్టి ప్రజల్ని మరోసారి మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆల్రెడీ బాండు పేపర్ల గారెడ్ అయిపోయింది ఒకసారి బాండు పేపర్లను అడ్డం పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు ఇప్పుడు మళ్ళీ రెండోసారి బాండు పేపర్ల నాటకం నడవదని ఇప్పుడు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు అయితే ఆ ఓటమి భయంతో ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ఏమంటారంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుందని ఇవాళ ఆయన ఆరోపణ చేశారు ఆయన తీరు ఎట్లుందంటే వెనకటి కట్ట దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అని గట్టిగా అరుచుకుంటూ ఉరికిట ఇయాల రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లే ఉంది ఇవాళ నువ్వు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నావు బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నది రేవంత్ రెడ్డి ఇది రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది ఇవాళ హుజురాబాద్ ఎన్నికల్లో ఏం చేసినవు నువ్వు ఆ రోజు హుజురాబాద్ ఉప ఎన్నికలు జరిగితే వీక్ క్యాండిడేట్ను పెట్టి కాంగ్రెస్ డిపాజిట్ జప్తయ్యేటట్టు చూసి బీజేపీ గెలుపుకు సహకరించింది నువ్వు దుబ్బాక ఉప ఎన్నికలో కానీ మునుగోడు ఉప ఎన్నికలో కానీ హుజురాబాద్ ఉప ఎన్నికల్లో మూడు చోట్ల నీ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ ఎందుకు పోయింది నువ్వు బీజేపీతో కుమ్మక్కై బలహీనమైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులం పెట్టి పరోక్షంగా నువ్వు బీజేపీకి సహకరించి మూడు చోట్ల బీజేపీ పార్టీని దగ్గరుండి గెలిపించింది రేవంత్ రెడ్డి దానికి ప్రతిఫలంగా నాగార్జున సాగర్లో మీరు అక్కడ కూడా సహకరించుకున్నారు ఇద్దరు అయితే ఈ రకంగా ఇలా బలహీనమైనటువంటి అభ్యర్థులను పెడుతూ నాగార్జున సాగర్లో ఏమైంది బీజేపీ బలహీనమైన అభ్యర్థి పెడితే బీజేపీ డిపాజిట్ పోయింది అంటే మీరిద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ ఆట గత కొంతకాలంగా ఆడుతూ ఉన్నారు ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి భయంతో ఏం మాట్లాడుతున్నాడు బీఆర్ఎస్ బీజేపీ కలిసిందట బీజేపీ రేపు రిజర్వేషన్లు ఎత్తేయడానికి బీఆర్ఎస్ సహకరిస్తుంది అని మాట్లాడితే ఇది మతిలేని మాటలా అతి తెలివి మాటలా రేవంత్ రెడ్డి గారికి అయితే మరపన్న అయి ఉండాలి లేదా అతి తెలివన్నీ అయి ఉండాలి బీఆర్ఎస్ కదా ఈ దేశంలో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసింది బీఆర్ఎస్ పార్టీ తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు పెంచుకోవడానికి రాష్ట్రాలకు అనుమతి ఇవ్వాలని మన రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసింది మన కేసీఆర్ మన బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారి కాదు రెండుసార్లు తీర్మానం చేశాం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాం మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు లోక్సభలో తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు పెంచుకోవడానికి రాష్ట్రాలకు అనుమతి ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో కొట్టాడింది కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు దాన్ని తిప్పి మాట్లాడతాడు అయితే అతి తెలివి లేదా మతిమరుపు ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తున్నది మేమేమో రిజర్వేషన్లు పెంచడానికి రాజ్యాంగ సవరణ చేయమని మేమంటే ఈయన గారు ఏం ఆరోపణ చేస్తున్నాడు రిజర్వేషన్లు తీసేయడానికి ఇలా బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేస్తుందనే అతి తెలివి మాటలు మాట్లాడుతున్నాడు దీన్ని బట్టి ఏమర్థమవుతుంది నువ్వు ఓటమి భయం పట్టుకొని ఇలాంటి సెంటిమెంట్లను రెచ్చగొట్టడం ద్వారా అబద్దాలు చెప్పడం ద్వారా గోబల్స్ ప్రచారం ద్వారా ఏమైనా గండం గట్టెక్కాలని ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు రెండు పార్టీలు అట్లే ఉన్నాయి ఇలా మోడీ గారు ఏమంటున్నారు హిందువుల ఆస్తులు ముస్లింలకు పంచుతారు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఆయన సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు అంటున్నాడు బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు తీసేస్తారని ముఖ్యమంత్రి గారు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ప్రజల ఎజెండా లేదు పేదల ఎజెండా లేదు రైతుల గురించి మాట్లాడరు దళితుల గురించి మాట్లాడరు గిరిజనుల గురించి మాట్లాడరు సంక్షేమం పట్టదు మీరు కేవలం సెంటిమెంట్ మీద రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు నిజంగా జరుగుతుందా కేసీఆర్ గారి లాంటి నాయకుడు ఉండగా హిందువులు ఆస్తి ముస్లింలకు పంచరు ముస్లింల ఆస్తి హిందువులకు పంచరు కేసీఆర్ లాంటి నాయకుడు ఈ దేశంలో ఎంతోమంది రీజనల్ పార్టీస్ ఉన్నాయి ఎంతోమంది బలమైన నాయకత్వం ఉన్నది రిజర్వేషన్లు రద్దు జరుగుతుందా రిజర్వేషన్లు పెంచాలే తప్ప రద్ద అనేటువంటి జరుగుతుందా ఈ దేశంలో నా అది జరగదు నా ఇది జరగదు అంటే రెండు పార్టీలు కూడా ఏంటంటే ప్రజలను సెంటిమెంట్తో వాళ్ళ ప్రజలతో సెంటిమెంట్ ద్వారా గెలవాలని సెంటిమెంట్ రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ ఇది ప్రజల ఎజెండా ఏది బీజేపీ గెలిస్తే సిలిండర్ ధర పెరిగింది గ్యాస్ ధర పెరిగింది జీఎస్టీ పెట్టి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ధరల మీద అదుపే లేదు కందిపప్పు ధర నూట రూపాయలైంది సిమెంట్ బస్తా అరవై ఐదు డెబ్బై రూపాయలు పెరిగింది స్టీలు పెరిగింది సిమె కంకర పెరిగింది ఇసుక ధర పెరిగింది పేదవాడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు పేదవాడు కడుపు నిండి అన్నం తినే పరిస్థితి లేదు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి పరిపాలన గాలి కొదిలేసినారు ఇలా ఇవన్నీ కూడా దీని మీద ఎజెండా జరగాలి కానీ ఇలా వీటిని అటు బీజేపీ పట్టించుకోదు ఇటు కాంగ్రెస్ కూడా పట్టించుకోదు పేదల ఎజెండా మర్చిండ్రు ఇద్దరికి కూడా ఓటమి భయంతో ఇవాళ సెంటిమెంట్ చుట్టూ రాజకీయాలు తిప్పే ప్రయత్నం చేస్తున్నారు విఘ్నులైన కరీంనగర్ ప్రజలు మేధావులు విద్యావంతులు కవులు రచయితలు ఉద్యోగులు ఉపాధ్యాయులు విజ్ఞులైన కరీంనగర్ ప్రజలు మేధావులు విద్యావంతులు కవులు రచయితలు ఉద్యోగులు ఉపాధ్యాయులు మరి చదువుకున్నటువంటి విజ్ఞానవంతులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నారు పదేళ్ల కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో త్రాగునీటి సమస్య పరిష్కారం చేసింది విద్యుత్ సమస్య పరిష్కారం చేసిండ్రు సాగునీటి రంగంలో మంచి అభివృద్ధిని సాధించారు పేదల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు తెచ్చారు మరి అలాంటి పార్టీని ఇలా నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మళ్ళీ గెలిపించాల్సినటువంటి బాధ్యత కరీంనగర్ కానీ ఈ రాష్ట్రలో మేధావులందరి మీద కూడా ఉంది మీరు అందరు కూడా ఆలోచించండి ఈరోజు ఈ దేశ రాజకీయాలు ఈ రాష్ట్ర రాజకీయాలు ఏ రకంగా రెచ్చగొట్టడం ద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు ప్రజల ఎజెండా పక్కకుపోయింది కేవలం సెంటిమెంట్ ఎజెండాను ముందుకు తెస్తా ఉన్నారు ప్రజలు ఈ దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు ప్రజలకేం చేస్తాయో చెప్పాలి ప్రజల ఎజెండా మీద చర్చ జరగాలి కానీ వీళ్ళు ప్రజల ఎజెండాను పక్కకు పెట్టి ఓటమి భయంతో రకరకాలుగా కుట్రలు చేస్తూ ఉన్నారు ఇవాళ నిజానికి బీసీల విషయంలో రేవంత్ రెడ్డి వాళ్ళేదో ఎట్లా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే వెయ్యి ఎలుకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు వెళ్ళినట్లుంది రేవంత్ రెడ్డి తీరు ఆయన ఏదో బీసీల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అయ్యా రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఎమ్మెల్యే ఎన్నికల్లోనైనా ఎంపీ ఎన్నికల్లోనైనా అత్యధిక సీట్లు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అసెంబ్లీలో అతి ఎక్కువ శాతం బీసీ ఎమ్మెల్యేలు ఉన్నది మా బీఆర్ఎస్ పార్టీలా నువ్వు నువ్వు బీసీలకు అన్యాయం చేసినావు నువ్వు నీకు ఆ మాట్లాడే నైతిక హక్కే లేదు బీసీలకు జనగణన జరగాలని అసెంబ్లీలో రెండుసార్లు తీర్మానం చేసింది బీఆర్ఎస్ పార్టీ బీసీలకు మంత్రిత్వ శాఖ పెట్టాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి అసెంబ్లీలో తీర్మానం చేసింది బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఈ రకంగా బీసీల కోసం బాగా కృషి చేసినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మీరు ఏ రోజు కూడా బీసీల సంక్షేమం పట్టుకోలేదు మాటలు ఎక్కువ చేతలు తక్కువ మీ అందువల్ల నేను మీతో కోరేది ఒక్కటే అందరూ ఆలోచించారు ఇవాళ రాష్ట్ర ప్రజలకు కూడా రేవంత్ రెడ్డి ఏ రకంగా బీజేపీతో కుమ్మక్కైందో అయిందో అర్థమవుతా ఉంది నువ్వు అదానిని పోయి అలాయ్ బలాయి నాడే నువ్వు బీజేపీ ఎట్లా కుమ్మక్కైందో అర్థమైంది ప్రధానమంత్రి గారి పర్యటనలో బడే భయ్ ఆగే బి తుమారా ఆశీర్వాద్ చాహియే అని నువ్వు బహిరంగంగా అన్న రోజే నువ్వు బీజేపీతో కుమ్మక్క అయింది అర్థమైతా ఉంది ఎలా ఆజ్ తక్ ఇంటర్వ్యూలో ఢిల్లీలో నువ్వు మాట్లాడినప్పుడు కూడా బీజేపీకి ఓటేయండి అని బహిరంగంగానే నువ్వు చెప్పినప్పుడే నిజస్వరూపం బయటపడ్డది ఇవాళ కరీంనగర్లో కూడా అదే జరుగుతూ ఉంది నువ్వు నామినేషన్లు రేపు లాస్ట్ డేట్ దాకా క్యాండిడేట్ను ఫైనల్ చేయకపోవడం వెనుకున్న రహస్యమైంది నువ్వు హుజురాబాద్లో ఎట్లయితే బలహీనమైన అభ్యర్థిని పెట్టి బీజేపీకి సహకరించినవో కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టి ఇలా బీజేపీ గెలుపుకు నువ్వు కుట్ర చేస్తూ ఉన్నావు ఈ విషయాలు అర్థమైనాయి కరీంనగర్ ప్రజలకు కరీంనగర్ ప్రజలు కూడా అందుకే ఒక విద్యావంతుడు ఒక మేధావి అభివృద్ధి సాధకుడు ఇవాళ తెలంగాణ కోసం ఆనాడు ఉద్యమంలో పనిచేసిండు ఇవాళ కరీంనగర్కు మరి ఎంతో గొప్పగా ఇటు రైల్వే లైన్ కానీ స్మార్ట్ సిటీ కానీ కానే కాదన్న పనులను కరీంనగర్కి సాధించినటువంటి వినోద్ కుమార్ లాంటి వ్యక్తి ఈరోజు కరీంనగర్ ఎంపీ కావాలని ఈ జిల్లా ప్రజలు కోరుకుంటున్నారు మేధావులు విఘ్నులు అందరు కూడా ఆలోచించారు మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా మరి ఈయన గారు ఒక్కటన్న సాధించిండ ఏం సాధించిండు కరీంనగర్కు మాటలు తప్ప ఏమున్నాయి వినోదన్న కేంద్రంలో వేరే ప్రభుత్వం ఉన్నా తన శక్తి యుక్తులను ఉపయోగించి కా అసలు అవకాశం లేకుండా స్మార్ట్ సిటీ సాధించిండు మధ్యలో రైల్వే లైన్ ఆనాడు కేంద్ర మంత్రిగా కేసీఆర్ శాంక్షన్ చేస్తే మూలక పడితే ఎంపీగా ఇయల కరీంనగర్ రైల్వేను ఉరుకులు పరుగులు పెట్టించింది వినోద్ కుమార్ గారు అందువల్ల ఇలా వినోదన గెలవాల్సినటువంటి అవసరం కరీంనగర్ అభివృద్ధి కొనసాగాలన్నా కరీంనగర్ మేలు జరగాలన్నా ఇలా వినోద్ కుమార్ గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది సంజయ్ గారి మాటలు డొల్లా అని ప్రజలకు అర్థమైంది నువ్వు హైదరాబాద్ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అదే చెప్పినావు కదా బండి పోతే బండి కారు పోతే కారు ఇల్లు పోతే ఇల్లు అన్ని స్థాన్లు ఏమైంది ఏమైనా జరిగిందా హైదరాబాద్ ప్రజలకు ఏమైనా ఒరిగిందా నువ్వు కేవలం మాటలు చెప్తావు తప్ప చేతల్లో ఏమి చెయ్యలేడు అని కూడా ఇవాళ హైదరాబాద్ ప్రజలకు అర్థమైంది కరీంనగర్ ప్రజలకు అర్థమైంది నేను గెలిపించిన కార్యకర్తలను ఏ రోజైనా పట్టించుకున్నావాను బీజేపీ కార్యకర్తలని కష్టసుఖాలని ఎప్పుడన్నా ఆలోచించినావా అందుకే ఇలా కరీంనగర్లో అన్ని వర్గాల ప్రజలు కూడా వినోద్ కుమార్ గారు గెలవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు కేవలం ఓటమి భయంతో అటు దేవుడి మీద ఒట్లు పెట్టడమో ఇటు రిజర్వేషన్ల ముసుగులో కొత్త డ్రామాకి ఆయన తెరలేపినాడు కానీ రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ప్రజలు నీ ఒక్కసారిను మోసం చేయగలతో కానీ ఎప్పుడూ మోసం చేయలేవు మొన్న ఆరు గ్యారంటీలతోనో బాండు పేపర్లతోనో సోనియా గాంధీ గారి లేఖలతోనో నువ్వు అత్యవసర మెజార్టీతో అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేసినావు కానీ ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో నీ పీఠం కదిలింది కేసీఆర్ గారి బస్సు యాత్రతోని ఈ రాష్ట్ర ప్రజలు ఇవాళ అందరూ కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇలా కరీంనగర్లో మీ ప్రభుత్వం వచ్చింది ఇవాళ నేను కోతిరాంపూర్ ఏరియాలో పాదయాత్ర చేసి ఇక్కడికి రావడం జరిగింది అక్కడ మహిళలు చెప్తున్నారు బిడ్డ కేసీఆర్ ఉండగా రోజు మంచి వచ్చినాయి ఏమైందేమో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నాలుగు నెలలు కాలేదు దినం తప్పించి దినం వస్తుంది బిడ్డ మురికి నీళ్ళు వస్తున్నాయి బిడ్డ అని మహిళలు ఇవాళ మేము పాదయాత్ర చేస్తుంటే కరీంనగర్ పట్టణ ప్రజలు చెప్తా ఉన్నారు ఏమైంది ఐదేళ్ళు కేసీఆర్ హయాంలో ప్రతిరోజు త్రాగునీరు వస్తుంది ఎట్లా ఇవాళ మీరు రాగానే రాదెట్లా అని అడుగుతా ఉన్నారు మీరు ఇంకోటి కూడా ఆలోచించండి ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తే బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్క అయిందనడానికి మీ బండి సంజయ్ గారి వ్యాఖ్యలే ఉదాహరణ కదా ఆయన ఏమన్నాడు రేవంత్ రెడ్డి ఒక ఫైటర్ రేవంత్ రెడ్డి ఒక మంచి లీడర్ అని ఎవరు కితాబ్ ఇచ్చిండ్రు బండి సంజయ్ రేవంత్ రెడ్డికి కితాబ్ ఇచ్చిండ్రు అరవింద్ గారు నిజామాబాద్ ఎంపీ గారు ఏమంటాడు నువ్వు చాలా మంచి నాయకుడివి నువ్వు బీజేపీలో చేరు ఆయనకు ఆఫర్లు ఇస్తున్నాడు ఎవరు అరవింద్ కుమార్ గారు నిజామాబాద్ ఎంపీ గారు అంటే ఇలా మీరు కుమ్మక్క అయినారు లోపల లోపల మీరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారిని బండి సంజయ్ పొగుడతాడు బండి సంజయ్ని రేవంత్ రెడ్డి పొగుడ్తాడు రేవంత్ రెడ్డి గారు పోయి ప్రధాని మోడీ గారిని పొగుడుతుంటాడు అదానితో అలాయి బలాయి చేసుకుంటాడు ఇవన్నీ కూడా ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి ఎవరు కుమ్మక్క అయినరో అందువల్ల అరవింద్ కుమార్ గారు నిజామాబాద్ ఎంపీ గారు అంటే ఇలా మీరు కుమ్మక్క అయినారు లోపల లోపల మీరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారిని బండి సంజయ్ పొగుడతాడు బండి సంజయ్ని రేవంత్ రెడ్డి పొగుడతాడు రేవంత్ రెడ్డి గారి పోయి ప్రధాని మోడీ గారిని పొగుడుతుంటాడు అదానితో అలాయి బలాయి చేసుకుంటాడు ఇవన్నీ కూడా ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి ఎవరితో కుమ్మక్క అయినరో అందువల్ల విఘ్నులైనటువంటి కరీంనగర్ ప్రజలు రేపటి ఐదేళ్లలో ఈ కరీంనగర్ మళ్ళీ అభివృద్ధిలో పరుగులు పెట్టాలన్నా మన అభివృద్ధి ముందుకు పోవాలన్నా ప్రశ్నించే గొంతును అభివృద్ధి సాధకుడిను వినోద్ కుమార్ గారిని గెలిపించాలి ఆయన ఎన్నిసార్లు గలం విప్పాడు సంజయ్ గారు వినోద్ కుమార్ గారు పార్లమెంట్లో మాట్లాడిన దాంట్లో పది శాతం అన్న పార్లమెంట్లో మాట్లాడిండా పది శాతం అన్న మాట్లాడిండా ఈడ కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే పదేళ్ల నుంచి కరీంనగర్కే దూరంగా ఉన్నాడు కరీంనగర్తో సంబంధాలే కోల్పోయింది ఆయన తెచ్చిలో సడన్గా కరీంనగర్ ఎంపీ పెట్టడం అంటే ఇది పరోక్షంగా ప్రత్యక్షంగా బీజేపీతో కుమ్మక్కే బీజేపీకి సహకరించడమే ఇది పూర్ క్యాండిడేట్ని పెట్టిండ్రు అంటే అసలు ఎవరిని అడిగినా కరీంనగర్లో ఆ కాంగ్రెస్ అది ఎక్కడుంది థర్డ్ ప్లేసు గంత వీక్ క్యాండిడేట్ అని ఎవరైనా మాట్లాడే పరిస్థితి ఉన్నది అట్లాంటి ఒక పూర్ క్యాండిడేట్ను పెట్టడం అంటే కాంగ్రెస్ పార్టీ ఇలా బీజేపీతో కుమ్మక్క అయింది ఈ కుమ్మక్కు రాజకీయాలకు ఇలా చర్మగీతం పాడాలి ప్రజలు బుద్ధి చెప్పాలి కరీంనగర్ విఘ్నులైనటువంటి కరీంనగర్ ప్రజలు ఈ బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాలకు తగిన శాస్తి చెప్పి పదమూడో తారీఖు నాడు మీ ఓటుతో ఆ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాలని వినోద్ కుమార్ గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం థ్యాంక్ యూ